ధనుస్సు రాశి వారికి ఈ మే నెల అంతా కూడా చాలా చాలా అంటే చాలా మహాద్భుతముగా ఉండబోతున్నది అనేటువంటిది తెలియజేస్తున్నాను. అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు మరింత అభివృద్ధిగా చెందేటువంటి విధముగా మీ కృషి ఫలితం అనేటువంటిది ఉంటుంది. ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహము కలిగి ఉన్నతమైనటువంటి స్థితికి మీరు వెళతారు. వివాహాది శుభకార్యాల గురించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకముగా ఉంటాయిగాక. మీరు ఏదైతే ఆశిస్తారో, ఈ సంవత్సరం నాకు అంత రావాలి ఇంత రావాలి అనేటువంటిది అనుకుంటారో అదే వస్తుంది గాక. సోదరులు సహాయముతో ముఖ్యమైనటువంటి వ్యవహారాలు పూర్తి చేసుకోవటం జరుగుతుంది. నూతన వాహనము కొనుగోలు చేస్తారు. సంతాన విద్యా విషయాలు సంతృప్తికరముగా ఉండబోతున్నాయి. అంతేకాకుండా సంతానము వలన మేలు జరిగేటువంటి విధముగా ఉన్నది మీకు. దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి బయటపడేటువంటి విధముగా ఉంటున్నది ఈ మాసము. బంధుమిత్రుల సమాగమనం అనేటువంటిది ఆనందదాయకముగా కనిపిస్తుంది మీకు. జీవిత భాగస్వామితో దైవదర్శనము చేసుకుంటారు. గృహ నిర్మాణ విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారుగాక. నిరుద్యోగ ప్రయత్నాలు వేగవంతము చేస్తారు. మాసము చివర శత్రుపరమైనటువంటి సమస్యల వలన చిన్న చికాకులు ఉన్నప్పటికీ మీకు విజయమే లభిస్తుందిగాక. మీరు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకుంటే దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ షిరిడీ సాయిబాబా ఆరాధన కానీ చెయ్యండి, మేలు జరుగుతుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి. జయోస్తు.